హిందూ సమాజ ఐక్యతే మన దేశ బలమని కేశవ గోస్వామి మహారాజ్ అన్నారు. ఆర్ఎస్ఎస్ అల్లిపురం వివేకానంద కాలనీలో హిందూ ఐక్యత వేదిక ఆధ్వర్యంలో నిర్వహించిన హిందూ సమ్మేళనం భక్తి శ్రద్ధల నడుమ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేశ సాంప్రదాయ వైభవాన్ని ప్రతిబింబించేలా మహిళలు కలశాలతో ఊరేగింపుగా రాగా కోలాటాలు, తప్పెటగుళ్ళు, సన్నాయి మేళం, భక్తి గీతాలు కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. గోపూజ నిమిత్తం గోవులను ప్రాంగణానికి తీసుకురావడం ద్వారా ఈ సమ్మేళనం సంస్కృతి, సంస్కార సంపదను ప్రతిబింబించింది. పీలా వెంకట చిన్నప్పలనాయుడు అధ్యక్షతన మానసిక ఆసుపత్రి రిటైర్డ్ సూపరింటెండెంట్ డాక్టర్ విజయ్ గోపాల్ ముఖ్య వక్తగా కార్యక్రమం సాగింది. ముఖ్య అతిథి కేశవ గోస్వామి మహారాజ్ మాట్లాడుతూ ప్రపంచంలో అనేక సంస్కృతులు తమ తమ సంస్కృతి కోల్పోయినప్పటికీ భారతదేశ సంస్కృతి నిరంతరం అభివృద్ధి సాధిస్తుందన్నారు. ప్రకృతిని ఆరాధించే ఏకైక దేశం భారతదేశమన్నారు. మన ధర్మాన్ని మనం రక్షించుకుంటే అదే మనల్ని కాపాడుతుందన్నారు. హిందూ సమాజ ఐక్యతే దేశ బలమని పేర్కొంటూ ప్రతి ఇంటిలో ధర్మ చైతన్యం వ్యాపించాలని సందేశమిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ శ్రీకాకుళం ఇన్ఛార్జ్ విజయానందారెడ్డి, 31వ ward corporator Bipin Jain, PV Narayanarao, Buddha Lakshminarayana, BVK కళాశాల డైరెక్టర్ స్వర్ణలత, సీతారామ శర్మ, స్థానిక యువత, మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
సారౌ సృష్టి సంహార
ఆహ్వానం
తద్భక్తాయ నమః. హిందూ ఒక స్త్రీ సమాజంలో కట్టుబొట్టు చీరలు ఎట్లాగా కట్టాలి ఉందా ఇప్పుడు?
ఈరోజు విశాఖపట్నంలోని డాబా గార్డెన్స్ నగర్ అంటారు మన ఆర్ఎస్ఎస్ సందర్భంగా, అలాగే అల్లిపురం బస్తీ వెంకటేశ్వరపేట ఏరియాకి సంబంధించి హిందూ సమ్మేళనం జరుపుకోవాలని నిశ్చయించుకోవడం జరిగింది.
బానిసలుగా చేసి మనల్ని పీడించి మనల్ని దోచుకున్నారు. ఇది చరిత్ర చెప్తున్నటువంటి విషయం. అంటే హిందువు, హిందుత్వము, హిందూ జాతి, లేకపోతే మన యొక్క ఏదైతే మతము, సిద్ధాంతము ఇవి ఉన్నాయో ఇవి ప్రపంచంలో కల్లా గొప్ప అనేటువంటి విషయం మనకు తెలుసు.
ఇది రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ వారు 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు.
ఇప్పుడు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సుమారు 140, 150 దేశాల్లో చాలా పాతది.
1925లో స్థాపించిన ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రజలందరూ కూడా హిందువులందరూ సంఘటితం అవ్వాలి.
ఏ దేశము, ఏ మతము లేనటువంటి సమయం నుంచి ఉన్నటువంటిది హిందూ ధర్మము, హిందూ దేశము అనేటువంటిది మనకు తెలుసు.
దేశ భవిష్యత్ అంతా కూడా మరి ఈ సంఘటితంగా అవ్వడం వల్లనే మన భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాం.
ఒకప్పుడు ప్రపంచం అంతా కూడా మనమే ఏలాం, మన యొక్క ధర్మమే వెలిసింది.
రానున్న రోజుల్లో మరింతగా హిందువులందరూ కుటుంబం అంతా కూడా విచ్ఛిన్నం కాకుండా కుటుంబం అంతా ఏకంగా ఉండాలి.
కానీ క్రమక్రమేణా కొన్ని లక్షల సంవత్సరాలు గడిచేసరికి మనలో కొన్ని బలహీనతలు ప్రవేశించాయి, మనం బలహీనం అయిపోయాం.
మరి అందరూ ప్రజలందరూ కూడా మన సంప్రదాయాలన్నీ కూడా పాటించాలి.
దానివల్ల మనం చెప్తుంటారు అఖండ భారతదేశం అని చెప్తుంటారు.
మనం హిందువు అన్నది ఒక మతము కాదు, హిందువులు అన్నది ఒక ధర్మము.
ఇప్పుడు ఉన్నటువంటి మన భారతదేశం మనకు తెలుసు, పరిమితమైనటువంటి భారతదేశం.
ఆ ధర్మాన్ని అందరూ పాటించాలి.
అంటే ఇప్పుడు మనకి పాకిస్తాన్ అనేటువంటిది ఉంది, బంగ్లాదేశ్ అనేటువంటిది ఉంది, అంటే అంతకు ముందు చూస్తే ఆఫ్ఘనిస్తాన్ ఉంది, శ్రీలంక ఉంది, నేపాల్ ఉంది, ఇటు బర్మా ఉంది.
మన గతంలో ఎలాగైతే ఉండేదో అలాగే అందరూ కూడా ఆ ధర్మాన్ని పాటించి, ఆ సంప్రదాయాలను పాటించి 10 మందికి తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి మరి హిందూ సమ్మేళనాలు జరుపుకోవడం జరుగుతుంది.
ఇవన్నీ బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు.
మరి అన్ని ఏరియాల్లో కూడా విశాఖపట్నంలో ఉన్న 18 నగర్లో
బ్రిటిష్ ఇండియా అనేటువంటి మాట మనకు ఉంది. బ్రిటిష్ ఇండియా అంటే బ్రిటిష్ వాళ్ళు
ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
చెప్పాలనుకున్నటువంటి ప్రోగ్రాం ఏమిటి అంటే ఇవన్నీ ఆఫ్ఘనిస్తాన్ దగ్గర నుంచి, నేపాల్ దగ్గర నుంచి, ఇప్పుడున్న పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక, బర్మా, సింగపూర్, మలేషియా ఇవన్నీ కలిపి.
అన్ని చోట్ల దేశమంతా కూడా 1,00,000 హిందూ సమ్మేళనాలు జరపాలని నిశ్చయించుకోవడం జరిగింది. ఆల్రెడీ దేశమంతా ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈరోజు విశాఖపట్నంలో అల్లిపురం బస్తీ, అలాగే వెంకటేశ్వర మెట్ట ప్రాంత వాసులందరూ కూడా ఈ హిందూ సమ్మేళనం జరుపుకోవడం జరుగుతుంది.
అయితే మన 1562 వల్ల క్రమక్రమేణా అవన్నీ పోయాయి. మన కళ్ళ ముందు స్వతంత్రం వచ్చిన సమయంలో ఇప్పుడు పాకిస్తాను, ఇప్పుడు బంగ్లాదేశ్
అందరికీ నమస్కారం. నా పేరు విజయానందరెడ్డి.
मेरा नाम सीताराम शर्मा, एलीपुरम बस्ती प्रमुख है।
అదే ముఖ్యమైనటువంటి విషయం. అందుకని ఇక మీదట మనకి పెద్దలు చెప్తున్నారు, ఎక్కువ విషయాలు నేను చెప్పను, కొన్ని కొన్ని చెప్తాను.
ये आरएसएस का प्रोग्राम हर बस्ती में 100 साल पूरे होने के उपलक्ष्य में किया जा रहा है, जो संस्कृत प्रोग्राम के साथ सबका आयोजन किया जा रहा है पूजा पद्धति के साथ, और उसके बाद महाप्रसाद का आयोजन किया जा रहा है।
రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ యొక్క ప్రారంభమైనటువంటి కేశవరాం బలీరామ్ గారు.
तो सभी हिंदू भाइयों से निवेदन है कि ज़्यादा से ज़्यादा हिंदू संगठन में सब जुड़े और सब साथ रहे, सब मिलके रहें। जय हिंद।
అని హిందూ సమ్మేళనం గురించి నేను ఎప్పుడు వెళ్ళలేదు. హిందూ అని చెప్పడానికి అందరికీ సిగ్గు ఉంది కదా. ఇప్పుడు ఏదైనా సరే సమాజంలో ఎక్కడైనా సరే మాట్లాడితే హిందూ అని చెప్పినా సరే మీరు జైలుకి వెళ్ళాలి. గవర్నమెంట్ రూల్ కూడా అట్లాగా అయిపోయింది. కానీ మన ఇంట్లో ఉన్న మహత్వం అనేది అని మనం దాచుకుంటూ సిగ్గుతో మనము ఇంట్లో ఉండిపోవాలి తప్ప ఈ విషయాలన్నీ బయటికి చెప్పడానికి వీలు కాదు. ఎందుచేత అంటారా? మనం ఆచరించట్లేదు. శాస్త్ర విధిమోక్షిద్యం కార్యకార్య వ్యవస్థితం. ఏది చేయాలి ఏది చేయకూడదు అని శాస్త్ర వివరించి చెప్తుంది. హిందూ అని చెప్పడానికి మనం ఈరోజు సిగ్గుపడుతున్నాము అంటే ఎంచేత మనకి మనం ఆహార విహారం అనుకోండి, మన నడవడక అనుకోండి, మన కట్టబట్టు అని కూడా అనుకోండి, ఈ అన్ని విషయాల్లో మనం అందరూ హిందూ కాము. ఎవరు ఆచరించట్లేదు. అంచేత నేను ఇవాళ చెప్పడానికి కాదు బాబు, ఈ స్టేజ్ పైన మాకు ఎక్కించి మేడలో దండ ఇచ్చి మనం ఏదో మీ అందరి పెద్దవాళ్ళు అందరి సమ్ముఖంలో చెప్పాలి అని అంటే నేను చెప్పిన విషయమే ఇది కాదు, శ్రీమద్ భగవద్గీతలో చెప్పారు.
ఏమిటి అని? జజ్జదా చరతి శ్రేష్ఠ, జజ్జదా చరతి శ్రేష్ఠ స్వతో దేవేశ్వరో జనః సహజం ప్రమాణ కురుతే లోకం సతనువర్తతే. భగవద్గీత ఏమి ఇది చెప్పారు అంటే, ఎవరెవరు ఆచరించి లేరు అది మనం చెప్పడానికి వీలు లేదు. ఎవరు ఆచరిస్తున్నారు వారే చెప్పాలి ఆ విషయాలు. మనం ఆచరించట్లేదు, మనం హిందూ అని చెప్పడానికి వీలు లేదు. ఏమండి, ఈ సమాజంలో హిందూ అని చెప్పుకోవడానికి కూడా చాలా భయంకరంగా ఉంది. మన తాలూకా వ్యవహారం, ఈ వాతావరణం ఎట్లాగా స్మెల్ వస్తుంది చూస్తున్నారు కదా వాతావరణం. అంచేత దీంట్లో ఎట్లాగా మనం హిందూ అనే గురించి నిలబడతాం. আপনে ఆచరి ధర్మ జీవేరే శిఖావ్. చైతన్య మహాప్రభు బెంగాలీలో ఒక మాట చెప్పారు, మనము ఆచరించి ఎదుట వాళ్ళకి చెప్పాలిట. అదే రామకృష్ణ పరమహంస దగ్గరికి ఎవరు పెద్ద కురుపు ఉంది, ఆ కురుపు తగలేదు. ఆ తల్లి దిగి వచ్చారు రామకృష్ణ బాబు, చాలా రోజుల నుంచి మా బిడ్డకి ఎట్లాగా ఉంది, ఈ కురుపు ఆరట్లేదు, ఎట్లాగా అని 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 చెప్పారు. అయితే రామకృష్ణ పరమహంస ఏదో షుగర్ వలన ఏదో పుండుగా ఉంటుంది, ఆరట్లేదు, అంచేత తీపి పదార్థాలు మానేయండి అని అని కొన్ని రోజుల వరకు చెప్పారు. పెద్ద స్వామీజీ గారు చెప్తున్నారు కదా అని వెళ్ళి ఇంటిలో తీపి పదార్థాలు మానేశారు, ప్రతిపాత్మగా ఉన్నారు. కానీ కురుపు తగలేదు. లేకపోతే కొద్ది రోజుల తర్వాత స్వామీజీ దగ్గరికి వెళ్ళి, బాబు తమ్ముడు స్వప్నం చెప్పిన అట్లాగా మనం కూడా చేశాము, కానీ కురుపు తగ్గట్లేదు అని. అప్పుడు స్వామి ఆలోచించారు, తగ్గవలసిందే, ఎందుకు తగ్గలేదు అని. స్వామి అన్నారు, నేనితో తీపి తినేస్తున్నాను, అతనికి తీపి తినకూడదు అని అంటే అతను ఆగుతారా? అంటే.
మనమే హిందూ అని చెప్పడానికి ఈరోజు సమాజంలో సిగ్గు. ఎందుకు హిందూ అని చెప్పుకుంటాం? మన కట్ట బట్ట కరెక్ట్గా ఉందా? మన ఆహార విహారం అంతా కరెక్ట్గా ఉందా? మన ఆచార విచారం అంతా కరెక్ట్గా ఉందా? ఎవరైనా సరే ఇవాళ ఆయన ఉంటారు, రేపు ఏ ధర్మంలో ఉన్నవాడు కూడా తన పెళ్లికి, అమ్మాయి పెళ్లికి పిలుస్తారు అనుకో, వెళ్ళి మీరు అక్కడ తింటున్నారో లేదో, ఏ పర్వాలేదండి, హోటల్కి ఆర్డర్ ఇచ్చారండి, తినవచ్చు అండి, పర్వాలేదు. అతను ఎవరైనా సరే మనం ఆచరణ లేదు. బయటలో పెట్టారండి, ఇంటికి దిగిన లేదు, బయటలో పెట్టారు, కళ్యాణ మండపంలో పెట్టారు, అక్కడ చూసాము, అక్కడ తినేసి వచ్చేసాము అని. ఏమిటి అది? అది ధర్మమా, ఆచరణమా? హిందూ ధర్మంలో ఉన్న అది ఆచార వ్యవహారమా? గ్రీటింగ్ కార్డు రాసేస్తున్నారు, ఇన్వైటేషన్ పెట్టేస్తున్నారు, స్టేషన్లో దిగి పళ్ళ బండిలో దిగిన తర్వాత మీరు సిద్ధంగా ఆటో లేకపోతే కారు తీసుకుని పలానా కళ్యాణ మండపంకి వచ్చేయండి, అక్కడ వివాహం పెళ్ళి అన్ని నాటకాలు అన్ని చూసుకొని అక్కడ భోజనం చేసి మీరు వెళ్ళిపోవచ్చు అండి అని. అసలు ఎందుకు అతిథికి పిలుస్తున్నాం? మా గృహానికి రావాలి, మా గృహంలో పాదం పెట్టాలి, మా వండిన పదార్థం మా ఇంట్లో అందరూ తినాలి, మాకు సుకృతి కలుగుతుంది, మా పితృపురుషులు అందరూ సంతోషం అవుతారు, దేవతలు అందరూ సంతోషం అవుతారు. అతిథి దేవ భవాని శాస్త్రంలో రాశారు కదా, అతిథికి ఎక్కడ ఎప్పుడు ఎలాగ సన్మానం చేస్తున్నారు? మన హిందూ అనే గురించి ఇవాళ జెండా పట్టుకుని తిరిగితే మీరు హిందుత్వం ఉంటుందా? పూర్తిగా మనం మానాలి. మన ధర్మము మనలో ఆచార విచార ఎదుటి వాళ్ళకి చెప్పాలి. ఎవరు ఆచరించితే, ఎవరు ఎలాగ భోజనం పెడితే మీరు అది తినేస్తే మీరు హిందూ ఏంటి? నామనై భగవత్ నామ లేదు, పూజ లేదు, పునస్కారం లేదు, ఆచారం లేదు. ఇది ధర్మమా? ధర్మం అంటే ఏమిటి? శ్రీమద్ భాగవతంలో ఒక శ్లోకంలో చెప్పారు, ధర్మ ప్రవచిత కైతవ ధ్రువ నిర్మత్సరాణం సతాం వేద్య వాస్తవత్ర శివదం తాపత్రయోన్మూలనం శ్రీమద్ భాగవతే మహాముని కృతే కిం వా పరేదీశ్వరే సద్య హృదయ వర్ధతే స్తుతి స్తుతి.
ధర్మ ప్రోచిత కైతవత్వం. కైతవ అంటే మోసం. ఇప్పుడు ధర్మం అని చెప్పడానికి అంత మోసమే. కైతవ అంటే, కైతవ ధర్మం అంటే మోసం ధర్మం. అందరూ చెప్పడానికే అందరూ తప్ప ఆచరించడానికి ఎవరు లేరు. స్కూల్లో పిల్లలకి తీసుకుని జాయిన్ చేస్తున్నాం చదివించడానికి. మాస్టర్ గారు అంటారు, అరే నువ్వేం చేస్తున్నావు, వెళ్ళు సిగరెట్ ప్యాకెట్ ఒకటి తీసుకుని రండి అని అంటారు. ఆ బిడ్డ ఏమిటి నేర్చుకుంటారు? ఇంటికి వచ్చి తల్లిదండ్రి కొట్టినా సరే తిట్టినా సరే శిక్ష దీక్ష బాగా లేక మన ఇరుగు పరుగు మనం మొట్టమొదట ఈ అని ధర్మం రక్షించిన వాడు ఎవరయ్యే బాబో? ఎవరు? మన గాంధీ తాత గారు. గాంధీ తాత గారికి ఇప్పుడు నిలబెట్టి అందరూ కూడా పూజిస్తున్నాము. అందరూ కూడా మన భారతవర్షానికి స్వాధీనం చేశాడండి అని పిత అని గాంధీ మాత గారి డెసిగ్నేషన్ వచ్చింది. వీళ్ళందరికీ ఎట్లాగా మాట ఎవరు చెప్పారని అది పెద్ద ఆందోళన, స్ట్రైక్ నడుస్తుంది ఇప్పుడు. ఇంకా ఏమి ఎవరు చెప్తారు? చెప్పిన వాళ్ళు ఎవరు, ఎవరు ఆచరిస్తారు వాడు చెప్పాలి. తల్లిదండ్రులు ఇంట్లో అన్ని రకాలుగా వ్యవహరిస్తూ బిడ్డలకి చెప్తే బిడ్డ ఏం నేర్చుకుంటారు? అంచేత సమాజం చాలా కలుషితంగా ఉంది బాబు. ధర్మం గురించి ఇక్కడ మాట్లాడాలి అంటే ఇప్పుడు రామచంద్రుడు తల్లి, రామచంద్రుడు 14 సంవత్సరాలు వనవాసకి వెళ్ళడానికి అమ్మా నేను వెళ్ళి వస్తాను అని అంటే శుభం కాగా అని చెప్పారు. వెళ్ళరంటారు నాయన అని అన్నారు. మీరు నేను ఎవరు అయి ఉంటే ఏరా నాయన నువ్వెందుకు వెళ్తారు, నువ్వు ఇంటికి జ్యేష్ఠ కుమారుడు, నీకు రాజా అవడానికి అర్హత ఉంది, వెళ్తామా రేపు వెళ్ళి కేసు ఒకటి పెట్టేస్తామా, మనం ఆటోమేటిక్ గెలుస్తున్నాం. ఇది చెప్పలేదే రాముడు తల్లి. నాయన ధర్మము రక్షతి రక్షత, మనం ధర్మాన్ని రక్షిస్తే ధర్మం మనకి రక్షిస్తుంది. శాస్త్రం పురాణంలో ఇతిహాసంలో ఇవన్నీ ఇటువంటికి ఆచరించడానికి చెప్పిన మన ధర్మంలో కూడా హిందూ సమాజంలో మన ధర్మం గురించి కూడా అని హిందూ సమాజమే ధర్మం ఆచరించడానికి ఇంకా ఏమీ ఉండేది కాదు కదా. మొట్టమొదటిగా హిందూ కదా. మనం అందరూ సింధు నది తీరమున నివేశించినారు కాబట్టి మనం అందరికీ హిందూ అని పేరు వచ్చింది.
సింధు నది తీరమున మనం నివసించిన వారు మనం అంచేత హిందూ ధర్మం నుంచి మొట్టమొదటి ఇంకా ఏ ధర్మం వచ్చిందా? పోలే రెండో ధర్మం మన నుంచి ఉంది, మనం దానికి చూసి నేర్చుకున్నామా అని గురించి లేదు కదా. మన కృష్ణుడు అయినా సరే, మన రాముడు అయినా సరే, మన శివుడు అయినా సరే, అమ్మవారు అయినా సరే, దేవుడు అయినా సరే, ఎవరు అయినా సరే వాళ్ళు చెప్పేది ఎప్పుడు ఆ ధర్మం గురించి ఎవరు ఎక్కడ మాట్లాడారా? అయితే ధర్మం గురించి మనందరికీ ఎవరికి తెలియదు. అంచేత ధర్మం మనం ఏమిటి ఆచరిస్తాం, ఎవరికి చెప్తాం? రకరకాల కేశ ఖండనం, మేసాలలో నీళ్లు నూరులో ఎప్పుడు పడుతుంది, పితృలోకం నరకానికి వెళ్తున్నారు, శాస్త్రం చెప్తుంది. మీసం లేక ఎవరు లేరు. కేశం అంటారా ఎవరికి ఎట్లాగా ఇప్పుడు చూస్తున్నారు ఎలా కటింగ్ ఉంది. గాంధీ తాత గాంధీ తాత అంటారు, గాంధీ తాత గుండు గురించి పిల్లగా ఉంచారు. ఏది గాంధీ తాత అనరా కదా, అది ఎవరు కూడా ఆచరించింది ఎవరు లేదు. శిఖ మీరు బీహార్ చూడండి, బీహార్లో ఏ కేసు అయినా ఒకటే బ్రాహ్మణం కాదు, ఏ కేసు అయినా సరే శిఖాయ వైశ్యుడు పూజ చేస్తే శిఖాయ భవిష్యత్ అనేది శిఖ లేని అతనికి ఎలాగా మీరు శిఖాయ భవిష్యత్తు చేస్తారు? ఏమిది? మనమే మానేస్తున్నాం, మనమే ధర్మానికి నాశిస్తున్నాం. మనము ధర్మం ఈరోజు మనం ధర్మం పాటిస్తామని అని అంటే దానికి చాలా కార్యక్రమాలు ఉంటుంది, పరిశ్రమం పడాలి. ధర్మాన్ని మనం విడిచిపెట్టేశాం. మన ధర్మం మాకు ఏది తింటాము, ఏది చేస్తాం. పాలు తాగాలంటే ఆవులు లేదు, మన ఆవులు ఎక్కడికి వెళ్ళిపోయింది.